మాచర్ల గారు దాని మీద హామీ ఇవ్వబోతారు మీకు. ఖచ్చితంగా మీకు అక్కడి నుంచి రోడ్డు సిమెంట్ రోడ్డు ఇస్తారు. ఎందుకంటే చాలా సార్లు మీ స్కూల్కి విజిట్కి వచ్చినప్పుడు కూడా మా బండ్లు కూడా ఇరుక్కపోయినాయి అక్కడ. ఎందుకంటే అంత అది మట్టి కూడా బంక మట్టి అది. కాబట్టి ఆ యొక్క వ్యయప్రయాసలు మాకు తెలుసు. కానీ అదృష్టం ఏంటంటే మీరు ఎవరు బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు పిల్లలు. ఎందుకంటే మనం బయట నుంచి వచ్చే పిల్లలు అసలు ఉండరు కదా మనకి. కాబట్టి మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి ఈ క్యాంపస్ అంతా కూడా చాలా చక్కగా మీరు నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. దట్టు 2-3 సార్లు నేను గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా ఇదే దగ్గరకు వచ్చాను. ప్రతి రూమ్ రూమ్ తిరిగాడు ఆయన. అంటే పాఠశాల మీద ఆయనకు కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ. అందుకని ఇక్కడ ఈ కార్యక్రమం మీరు ఇప్పుడు చూసారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ అది లేదు. ఈ డార్మెంటరీ పెట్టాడు. నెక్స్ట్ మేడం గారు ఆయన ముందు చాలా లిస్టు పెట్టింది. అవి 1 by 1 sort చేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మీ స్కూల్ పట్ల అధికారులుగా మాకు ఇక్కడికి పైన ఎమ్మెల్యే గారికి దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్న దానికంటే కూడా బెస్ట్ గా మీ పిల్లల్ని తయారు చేస్తారు. ముఖ్యంగా తల్లిదండ్రులుగా మీరు చేయాల్సింది ఒకటేనమ్మా, నైతిక అంటే మేము ఎన్ని చెప్పినా కానీ కూడా నైతిక విలువలు నేర్పేటప్పుడు తల్లిదండ్రులతో పాటుగా గురువులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్తారు. మీరు ప్రతి చిన్న విషయానికి ఇక్కడ నుంచి హాస్టల్ నుంచి వాళ్ళు అంటే జనరల్ గా 6వ క్లాస్ లో ఉంటుంది, అంతకంటే పై క్లాస్ లో పోయింది హోమ్ సిక్ అనేది ఉండదు. ఆ పిల్లలు పిలిచారని చెప్పేసి మీరు ఎమ్మటే రావద్దు. ఎందుకంటే వాళ్ళు బాగా చూసుకుంటారు. ఒకసారి రెండు సార్లు మీరు పిల్లల్ని వస్తాం రేపు వస్తాం ఎల్లుండి వస్తాం అని చెప్పి కొంచెం లేట్ చేయండి, ఆటోమేటిక్ గా వాళ్ళందరూ కూడా సెట్ అయిపోతారు. వాళ్ళు పిలవంగానే మీరు పరిగెత్తారంటే వాళ్ళు వారానికి 2 సార్లు మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు. డిస్టర్బెన్స్ కూడా అవుతుంది వాళ్ళకి. అంటే ఇక్కడ ఉండేటువంటి పిల్లలు కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు వీళ్ళు బ్యాగ్ సర్దేసరికి. ఎందుకంటే హాస్టల్ అంటే ఎలా ఉంటుందంటే ఇంటికి పోతే బాగుంటుందని అనుకుంటారు జనరల్ గా. కానీ మనం ఈ ఒక్క విషయంలో కొంచెం కఠినంగా ఉండాలి. ఎందుకంటే బిడ్డకి చదువు రావాలంటే కొన్ని విషయాలు మనం కఠినంగా ఉంటేనే వస్తాయి. మనం మన వాడు పిలిచారు కదా, మనం ప్రేమ తగ్గిపోద్దేమని చెప్పి మనం పరిగెత్తుకుంటూ వచ్చినట్టు అంత సీరియస్ అయితే ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు కదా. కాబట్టి మీరందరూ కూడా ఆ స్కూల్లోని ప్రిన్సిపాల్కి స్టాఫ్కి సహకరించండి. ఇది మంచి స్కూల్గా మనం మార్చుకుందాం. ఎందుకంటే రేపొద్దున అవన్నీ కానీ రెడీ అయినాయి అంటే ఇంకా చాలా బాగుంటుంది. ఆల్రెడీ అక్కడ నాడు నేడు కింద అంతకుముందు మనం స్టార్ట్ చేశాం. ఆ గదులు కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేయబోతున్నారు. కాబట్టి ఇంకా కొంచెం ఇరుగ్గా ఉన్నాయి మీ హాస్టల్స్ అన్ని కూడా. ఎమ్మెల్యే గారు కూడా దీని మీద దృష్టి పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. కాబట్టి మీరందరూ ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా మీ బంగారు భవిష్యత్తు కోసం, ఎందుకంటే మధ్యలో బడి మానేసిన పిల్లలు తక్కువ ఉన్నారు, మీరందరూ రెగ్యులర్ స్టూడెంట్ నా దృష్టిలో అయితే మీరందరూ కూడా చక్కగా చదవండి, పోటీ పడండి, పోటీ ప్రపంచంతో ఢీకొట్టాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసినట్టయితే కంపెనీలన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే ఒకప్పుడు ఎట్టబడితే అప్పుడు ఉద్యోగాలు ఇచ్చినాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు మొత్తం కూడా ఏం చేస్తున్నాయంటే మహిళలకి ఖచ్చితంగా 50% కట్ ఆఫ్ పెట్టేశారు, ఇవ్వడం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా వాళ్ళకి పర్మిషన్ అడిగితే అందులో 50% మీకు ఉద్యోగాలు ఇవ్వమంటున్నారు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త పడి కష్టపడి అంటే యాక్చువల్ గా అబ్బాయిల్ని బాగా చదివిస్తారు, అమ్మాయిల్ని చదివించారు అనేటువంటిది ఇంత అపోహ అనేది ఇప్పుడు అంతా పోయింది. లేకపోతే ఎంతమంది మీరు ఇక్కడ కూర్చొని చదవరు కదా. కాబట్టి మీరందరూ మీ తల్లిదండ్రుల యొక్క ఆశలు నెరవేర్చాలా, వాళ్ళ లక్ష్యాన్ని మీరు నెరవేర్చాలి. కాబట్టి మీరు బాగా చదువుకొని మంచి అభివృద్ధి పదంలో రావాలి.